CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు అవోపా ఆధ్వర్యంలో స్థానిక గాంధీ రోడ్ తోటపాల్యం సమీపంలోని విన్ ఆసుపత్రిలో ఆదివారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. శిబిరంలో ప్రజలకు బీపీ, షుగర్, గైనకాలజీ, ఆర్థో తదితర వైద్య పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అవోపా అధ్యక్షుడు రమేష్ బాబు మాట్లాడుతూ అవోపా ఆధ్వర్యంలో మొదటి వైద్య శిబిర నిర్వహణకు సహకరించిన వైద్యులు, సంఘ నాయకులకు కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు మల్లికార్జునరావు, ఎత్తిరాజులు శెట్టి, శ్రీనివాసమూర్తి, హెడ్ డాక్టర్ రవి తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఒకసారి వచ్చి కలవమని చెప్పు. నేను మాట్లాడి చెప్తాను. అది మెడిసిన్ ఏంటంటే మంచి మెడిసిన్, ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే ఉంటాయి.
దానికి బయట అది కూడా 1 ఇయర్ నుంచి. దానికి మీరు మామూలుగా వాటర్లో క్లీన్ చేసుకుని సరిపోతుంది. లేకపోతే ఏం ప్రాబ్లం లేదు.
అవోపా మొట్టమొదటి కార్యక్రమంగా విన్ హాస్పిటల్ నందు మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నాము. 12వ తేదీ అనగా ఈరోజు ఆదివారము నిర్వహిస్తున్నాము. దీనికి స్పందన బాగుంది. చాలా వరకు పబ్లిసిటీ ఇచ్చాము. మొట్టమొదటి కార్యక్రమంగా దిగ్విజయంగా చేయాలనే ఉద్దేశంతో దీన్ని భారీ ఎత్తున చేస్తున్నాము. విన్ హాస్పిటల్ వాళ్ళు కూడా మాకు చాలా సహకరించి మాకు కోఆపరేట్ చేస్తున్నారు. ఇక్కడ బీపీ షుగర్మే కాకుండా ఆర్థో, తర్వాత వచ్చింది న్యూరాలజీ, యూరాలజీ, తర్వాత ఇలాంటివి అన్ని కార్యక్రమం, అన్ని I camp ఇలాంటివన్నీ కూడా నిర్వహిస్తున్నారు. దీనికి మా అవోపా తరఫున మా సభ్యులకందరికీ కూడా, అదేవిధంగా విన్ హాస్పిటల్ వారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ కార్యక్రమము దిగ్విజయం కావాలంటే మొట్టమొదటి కావాల్సింది ప్రజల యొక్క ఆదరణ, దిగ్విజయంగా జరపాలంటే ముఖ్యంగా కావాల్సిన ప్రజల యొక్క ఆదరణ. ఈ కార్యక్రమానికి చాలా వరకు ప్రజలు భారీ ఎత్తున తరలి వస్తున్నారు. సాయంత్రం 4 గంటల వరకు జరుగుతుంది కాబట్టి ఇప్పుడిప్పుడు దీన్ని వేగం పుంజుకుంటా ఉంది. 10 గంటలకు ప్రారంభించాము, సాయంత్రం 4 గంటల వరకు అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, అన్ని యూరాలజీ కానీ గైనకాలజీ కానీ అందరూ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మా అవోపా తరఫున మేము కోరుకుంటున్నాం. చిత్తూరు అవోపా తరఫున తర్వాత కానీ నన్స్ కానీ తర్వాత ఇతర సిబ్బందికి అందరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే మేము అడిగిన వెంటనే వాళ్ళు మాకు అంగీకరించారు. ముఖ్యంగా ఇక్కడ పనిచేసేటువంటి నా స్టూడెంట్ రాధా, ఆ అమ్మాయి కూడా మాకు ప్రోత్సహించి, సార్ మా సార్తో నేను చెప్తాలే సార్ అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా రికమెండ్ చేయడం జరిగింది. ఆ విధంగా ఈ కార్యక్రమానికి మాకు రవి సార్ ముఖ్యంగా ఇక్కడ హెడ్ అన్నమాట, హెడ్ ఆఫ్ the department లాగా దీనికి ఆర్గనైజింగ్ సెక్రటరీ ఆయన కూడా మాకు చాలా సహకరించారు. చాలా భారీ ఎత్తున ఇలాంటివి చేస్తున్నాము. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై.
ఓకే, గుడ్ మార్నింగ్. నా పేరు doctor Ravishankar, Win Health Hospitals unit హెడ్ని. ఈరోజు 12/10/2025 విన్ హెల్త్ హాస్పిటల్స్ వారు ఆర్యవైశ్య ఆఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్తో కలిసి ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఆర్గనైజ్ చేయబడుతుంది ఈరోజు మా హాస్పిటల్ నందు తోటపాలెం. ఈరోజు మెగా క్యాంప్లో అవైలబుల్ సర్వీసెస్ ఏమైతే ఉన్నాయంటే orthopaedic, general medicine, general surgery, orthopaedic, gynaec, physiotherapy, dietitian సర్వీసులు అనేది అవైలబుల్గా ఉన్నవి. ఇందులో ల్యాబ్ టెస్ట్లు, ఫార్మసీ, రేడియాలజీ సర్వీసెస్ వీటిల్లో డిస్కౌంట్లు అప్ టు 20% దాకా డిస్కౌంట్ ఇచ్చి చేయబడుతుంది. కన్సల్టేషన్ ఫీజు ఉచితంగా చేయబడింది. మా దగ్గర ఈరోజు ఎవరైతే మెగా క్యాంపులో పాల్గొని అది సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళకి ప్రివిలేజ్ కార్డ్స్ అని ఇష్యూ చేసి ఆ ప్రివిలేజ్ కస్టమర్స్గా కన్సిడర్ చేయబడింది. వాళ్ళు లైఫ్ టైం ప్రివిలేజ్ కస్టమర్స్ అవుతారు. ప్రతి దాంట్లో వాళ్ళకి డిస్కౌంట్లు అనేది ఎక్కువగా ఉంటాయి.